పల్నాడు జిల్లా,నరసరావుపేట,చిలకలూరిపేట పోయే రోడ్డు రహదారిలో అమ్మా నాన్నల ప్రేమాలయం అనాథల, వృద్ధుల మరియు వికలాంగుల ఆశ్రమం 9 సంవత్సరాల నుండి నడుపుతున్నారు. కొంతమంది దాతల సహాయంతో నూతన భవనము నిర్మించారు. వయోవృద్ధులకు, అనాథలకు వసతి, తిండి, బట్టలు, వారికి కావాల్సినటువంటి వైద్యము అన్ని ఆర్ఎంపీ డాక్టర్ ధనుంజయ్ గారు ఒక మానవతా దృక్పథంతో అనాథలని, వయోవృద్ధులని తన సొంత కుటుంబంలాగా చూసుకుంటున్నారు. పుట్టినరోజులు, పండుగలు, మ్యారేజ్ డే ఎలాంటి వేడుకలైనా మానవత్వంతో అనాథలకు, వయోవృద్ధులకు మీకు తోచిన సాయం చేయగలరని కోరుతున్నారు. ఒకసారి వారి యొక్క ఆశ్రమానికి వచ్చి చూడవలసిందిగా కోరుతున్నారు.
ఆనందంగా ఉంది. ఎందుకంటే అయ్యగారు ఎంతో కష్టపడి మా ధనంజయ్ గారు మా కోసం, పుస్తకాల కోసం, మా కోసం మేము అన్యాయం అయిపోతామని సొంతంగా ఇల్లు నిర్మించారు. వారికి మా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అయ్యా, ఈరోజు మేము అద్దెంట్లో సొంత ఇంట్లోకి వచ్చాం. ఇప్పుడు సొంత ఇల్లు. ఎందుకంటే అయ్యగారు మా కోసం కష్టపడి కట్టాడు ఇల్లు. అందుకని అద్దె ఇంట్లో ఉన్నాం. అద్దె ఇల్లు కూడా అది కూడా శ్రీనివాస గారు, రామారావు గారు చాలా మంచివారు. కానీ మా మీద ఎంతో సాడీలు చెప్పారు. ముసలోడు వచ్చిపోతాడు, ఏడొచ్చిపోతాడు అని చెప్తే ఇంటి ఓనర్స్ వాళ్ళు కూడా మంచివారు కాబట్టి వారు ఆ మాటలు పట్టించుకోవాలి. ముసలోళ్ళు అన్యాయం అయిపోతారే మనం ఏమన్నా అంటే అని అనకుండా మమ్మల్ని ఎంతో గౌరవించి కాపాడి మాకు అన్నం పెట్టి మాకు కడుపుకొని నింపారయ్యా. వారిని కాపాడాలని దేవుడిని వారు ఎంతైతే ఖర్చు చేశారు అంతకు రెట్టింపు సహాయం వారికి దయచేయమని ఆ దేవుడిని కోరుకుంటున్నా. అయ్యా, మేము అద్దె సొంత ఇంటికి వచ్చాం. ఈ సొంత ఇల్లు ఎప్పుడైతే అవసరమని అయ్యగారు ధనంజయ్ గారు ఆలోచించి మా కోసం ఫౌండేషన్ చేశాడు, స్థలం ఉంటే పిల్లలు చేశాడు. మళ్ళీ ఆ ఇల్లు ఆగిపోయింది. ఒక 10 రోజులు క్షణాలు ఆగిపోయినాయి ఫౌండేషన్ చేశాక. ఆయన డబ్బులు లేకలు ఆగిపోయిందయ్యా. ఆగిపోతే పక్కన దాటిపోయేవాళ్ళు అన్నారు, ఇదేందన్నారు, ఇది ముసలోళ్ళకయ్యా ఆయన కట్టించాడు అంటే ఇది పెద్దది అయ్యా, చిన్నది కట్టుకోకూడదా అన్నాడు. చిన్నదైతే చాలయ్యా, ముసలోళ్ళు ఎక్కువ ఉన్నారంటే అప్పుడు మరి ఇంతవరకు కట్టలేదే, అబ్బో చాలా పట్టింది, 10 ఏళ్ళు పట్టింది కట్టాలంటే అన్నాడు ఒకడు. ఒకడేమో ఎగతాళి చేశారు, ఒకడేమో ఇప్పుడేందయ్యా ఇంత తలమిచ్చిన వారు ఎందుకు, దేవుడికి అసాధ్యం, ఇది మనుషులకి అసాధ్యమైంది. పోనీ గుడ్డ ఉంది కానీ ఉండటానికి ఇల్లు కూడా నిర్మించారు. కానీ ఇక్కడ ఇంకా వైద్యం కూడా ఉంది. అయ్యా నాకు బాగాలేదయ్యా అంటే ఎమ్మటి అయ్యగారు మందులు ఇచ్చి డాక్టర్లను పిలిపించి ఎమ్మటి వైద్యం చేసి మందులు ఇచ్చి వారి కొడుకులు కూడా పిలిపించి నాకు మందులు ఇచ్చి కాపాడారు అయ్యా, మాకు దెబ్బలు అని ఫోన్ చేస్తే వచ్చి ఎమ్మటి మాకు దెబ్బలు తగిలి కట్లు కట్టి ఇంజక్షన్ చేసి మందులు ఇచ్చి కాపాడాడు. మమ్మల్ని కాపాడిన అయ్యగారు సంతోషంగా ఉన్నారు. ఆయన బాగు.
మా ఆశ్రమం అమ్మా నాన్నల ప్రేమాలయం ఆశ్రమం పెట్టి 9 సంవత్సరాలైంది.
9 సంవత్సరాల సందర్భంగా ఈరోజు కొత్త భవన నూతన భవన నిర్మాణాన్ని స్థాపించడం జరిగింది. ఈరోజే ప్రారంభించాము. మరి ఎన్నో ఏళ్ళుగా ఎంతోమంది దాతల సహకారంతో మా ఆశ్రమం నడుస్తూ ఉంది. భవనం కడతడం అనగానే దాతలు ఎంతో సహకరించారు. ఈ రోజుకి నిర్మాణం పూర్తయిపోయి కొత్తగా ప్రారంభించాము. అలాగే మీకు మీ పుట్టినరోజు కానీ పెళ్లి రోజు కానీ ఏదన్నా అనుకున్నప్పుడు మా ఆశ్రమానికి మీకు తోచిన సహాయం అందించవచ్చు. మా నెంబరు 9989684292. మీరు ఒకసారి వచ్చి మా ఆశ్రమాన్ని చూసి మీకు తోచిన సహాయాన్ని అందించాలని కోరుతున్నాం.